అందరికీ నమస్కారం. శివుడికి ఎంతో ఇష్టమైన రుద్రవత్తి ఈరోజు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా దూదిని తీసుకొని అందులో గింజలన్నీ తీసేసుకోవాలి. మొత్తం నీట్గా గింజలు లేకుండా తీసేసుకొని ఆ గింజల్ని పక్కన పెట్టేసుకోవాలి. దూదిని మంచిగా అలా వదులుగా చేసుకోవాలి, ఉండలు లేకుండా. పాలలో కొద్దిగా విభూది పొడి కలిపేసుకోవాలి. కలిపేసుకొని అలా వేలుతో అద్దుకొని దూదిని మెల్లమెల్లగా అలా లాగుతూ దారంలాగా చేసుకోవాలి. మెల్లగా చేసుకోవాలి. కొత్తగా చేసే వాళ్ళకి కష్టం కావచ్చు, చేస్తుంటే చేస్తుంటే అదే అలవాటైపోతుంది. అలా చేసుకున్న దారంని మనకు కొన దొరకడానికి అలా ఎక్కువ దూది పెట్టాను. ఆ దారంని తీసుకొని చేతికి అలా 16 సార్లు చుట్టుకోవాలి. మెల్లిగా చుట్టుకోవాలి 16 సార్లు. దీన్ని కోల్కడి అంటారు. అలా చేసుకున్న కోల్కడిని ఒక రిఫిల్ తీసుకొని రిఫిల్కి పెట్టేసుకోవాలి. అలా చూపిస్తున్నట్టు అలా పెట్టుకొని మళ్ళీ ఆ దూదితో చేసిన దారంని 365 సార్లు చుట్టుకోవాలి. ఎందుకంటే సంవత్సరంలో 365 రోజులు ఉంటాయి కదా, అందుకోసం 365 సార్లు అలా చుట్టేసుకోవాలి. మాకు అలవాటు కాబట్టి అలా ఫాస్ట్గా చుడుతున్నాము. కొత్తగా చేసేవాళ్ళు కొద్దిగా మెల్లగా చుట్టుకోండి. మధ్యలో తెగిపోయినా పర్వాలేదు, మళ్ళీ అతికించుకోవచ్చు. అయిపోయింది 365 వరుసలు. అలా చుట్టుకున్న దాన్ని రీఫిల్ నుంచి మెల్లగా బయటికి తీసుకోవాలి. తీసుకొని ఒక కార్నర్లో మనం చుట్టాం కదా 16 వరుసలు, అందులో మధ్యలో గ్యాప్ లాగా చేసి ఇంకో కార్నర్ని దాంట్లో నుంచి బయటికి తీయాలి. మనం దీపం వెలిగించుకోవడానికి ఆ కార్నర్ ఉపయోగపడుతుంది. అలా రుద్రవత్తి తయారైపోయింది. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకొని శివుడి ముందు దీపం వెలిగించుకోవచ్చు. శివుడికి ఎంతో ఇష్టమైన రుద్రవత్తితో శివుణ్ణి ఆరాధిస్తే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.